మన దేశంలో హిందువులు కొలిచే దేవాలయాలు అనేకం ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర ఉంటుంది. అలాంటి అద్భుత చరిత్ర కలిగిన ఆలయమే పానకాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ స్వామి మహత్యం అంతా ఇంతా కాదు. ఈ ఆలయంలో భక్తులు ఏం కోరుకున్నా ఇట్టే జరుగుతుందని ప్రతి ఒక్కరూ అంటుంటారు. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలున్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరం మీదున్న గండాల నరసింహస్వామి ఆలయం. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామిని భక్తులు దర్శించుకోగలరు. పూర్వకాలంలో ఇక్కడ ఒక రాక్షసరాజు ఉండేవాడు. అతను బ్రహ్మచేత వరం పొంది దేవతల్ని మునుల్ని విపరీతంగా వేధించేవాడు. దీంతో వారంతా కలిసి విష్ణువును వేడుకొనగా స్వామి ఉగ్ర నరసింహుడి రూపంలో సదరు రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ రాక్షసుణ్ణి వధించిన అనంతరం శ్రీ నరసింహస్వామి భయంకర రూపంతో రౌద్రంగా అందరికీ భీతి కొల్పుతూ ఉన్నారు. దేవతలంతా ఆ దేవదేవుణ్ణి శాంతించమని ప్రార్థించినా ఫలితం కనపడలేదు. శ్రీలక్ష్మి ఇక్కడ తపస్సు చేసి స్వామికి పానకం సమర్పించారని, దీంతో స్వామి శాంత స్వరూపులయ్యారని చెప్తుంటారు. ఆ తర్వాత స్వామి మంగళాద్రిపై పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. ఆ కారణంగానే ఇక్కడ స్వామివారికి పానకమిచ్చే ఆనవాయితీ మొదలైందని తల పురాణం చెబుతుంది. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని పూజారిగారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఇక పానకం పోయడం ఆపి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. ఇంత పానకం ఇక్కడ వినియోగమవుతున్నా ఇక్కడ ఒక్క చీమ ఈగ కూడా కనిపించకపోవడం విశేషం. సృష్టిలో ధర్మం పూర్తిగా నశించి యుగ సమాప్తి దగ్గర పడినప్పుడు మాత్రమే పానకం ఒలికినప్పుడు ఈగలు చీమలు చేరడం ఆరంభమవుతుందని అంటారు. పానకాల స్వామి గుడి వెనక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉన్నది. దీనికి పక్కగా ఒక సొరంగం ఉంటుంది. దేవదేవతలు ఆ మార్గం నుంచి స్వామివారిని కలిసేందుకు పైనుంచి వచ్చేవారని చెప్తుంటారు. అంతేకాకుండా దానిలోంచి వెళ్తే కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గుహలకి వెళ్లవచ్చంటారు. ఋషులు ఇది వరకు ఆ మార్గం గుండానే వెళ్లి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామిని సేవించేవారంటారు. ప్రస్తుతం ఆ మార్గం మూసుకుపోయింది. సర్వమంగళ స్వరూపిణి సర్వశుభదాయిని అయిన శ్రీలక్ష్మి ఇక్కడ తపస్సు చేసింది కనుక ఈ పర్వతం మంగళగిరి అయినది. అంతకుముందు ఈ కొండకు మూర్కొండ, మార్కొండ అనే పేర్లుండేవి. తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడిచిపోతే అక్కడ నేతితో గాని నూనెతో గాని దీపం పెడతామని మొక్కుకుని గండం గడిచిపోగానే మొక్కుకున్న విధంగా అక్కడ దీపారాధన చేసి వస్తారు. కొండపైన పానకాల స్వామి ఆలయానికి మెట్ల మార్గమే కాక వాహనంలో కూడా చేరుకోవచ్చు. పానకాల స్వామి మహత్యం గురించి మరొక కథ ప్రచారంలో ఉంది. అదేమనగా, స్వామి పానకం తాగడం ఎంత మటుకు నిజమో పరీక్షించటానికి అక్కడి జమీందారు వెంకటాద్రి నాయుడు తన బావుమరిది శక్తి ఉపాసకులైన యార్లగడ్డ అంకినీడుతో కలిసి కొండపై స్వామివారు తెరిచి ఉన్న నోట్లోకి తన కుడి చేతిని పోనిచ్చారట.
చెయ్యి కొంత దూరం వెళ్లగానే నవలుతున్నట్లు విపరీతమైన బాధ కలిగిందట. అంకినీడు గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలగడంతో వెంకటాద్రినాయుడు గారు చెయ్యి బయటికి తీయగా చెయ్యి రక్తమాంసములు లేక శల్యావశిష్టంగా ఉండడం చూసి విస్మయం చెందారట. అప్పుడు స్వామి మీద నమ్మకం కలిగి స్వామి.